నమస్తే అండి, నేను సూర్యకుమారిని. ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయని. చాలా మంచి కలర్ అండి. కలరు అసలు రియల్గా ఈ కెమెరాలో కంటే చాలా అందంగా ఉన్నాయండి చూడ్డానికి. ఇవి కుండీల్లో పెట్టిన రెండు మొక్కలు, రెండు కుండీల్లో రెండు మొక్కలు పెట్టాను. ఇది ఒక కుండీ, తర్వాత ఇదిగోండి ఇది ఇంకో వేరే ఒక కుండీ. ఇది నేను లాస్ట్ ఇయర్ నేను కొన్నాను ఒక మొక్కని. కొని దాన్ని నేను జాగ్రత్త పెట్టుకుంటూ వచ్చాను. ఇలాగా చక్కగా ఈ సంవత్సరం కూడా మనకి ఇలాగా పూత పూసిందండి. దీన్ని ఇంకా మనం డెవలప్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఏమీ లేదు, వీటిని మనం సమ్మర్లోనే నీడలో పెట్టించుకుందండి. తర్వాత మనం వర్షాలు పడుతున్నప్పుడు చిన్న చిన్న మొక్కల కింద కట్ చేసేసి మనం కుండీల్లో పెట్టుకుంటే ఇవి మొక్కలు వచ్చేస్తాయి. ఇవి ఈరోజు నేను చేసే harvest చూపిస్తున్నానండి. వంకాయలు, టమాటాలు, ములక్కాయలునండి. మరి వంకాయలు చూస్తూ ఉంటే మనసు కనిపిస్తుంది కదా ఎంత బాగున్నాయో అని. మరి మనందరం కూడా ఇలాగా టెర్రస్ గార్డెన్ కానీ మనకి ఎంత మాత్రం వీలున్నా సరే ఎక్కడైనా సరే అండి, ఒక కుండీలో అంటే ఎండ కావాలంతే, సన్ బాగా ఉంటే మనకి వంకాయలైనా టమాటాలైనా కాయగూరలు ఏదైనా కూడా మనకి సన్ బాగా తగలాలి. అప్పుడు కానీ మొక్కలు పెరగవు, మంచిగా కాపు రాదు. ఈ వంకాయలను మీకు నేను harvest చేస్తూ చూపిస్తున్నాను. మరి పంటని ఇలాగా చక్కగా మన గార్డెన్లో మనం కట్ చేసుకుని మరి వీటిని మనం కూర వండుకుని తింటే ఎంతో రుచికి రుచి ఉంటుందండి, ఎంతో తృప్తి ఉంటుంది. మరి నేను harvest చేస్తున్నప్పుడు నేను ఎంతో సంతోషంగా harvest చేస్తూ ఉంటాను. ఏమండి, చాలామంది నాతో ఎటకారం ఆడుతుంటారు, ఏదో పెద్ద కోట్ల ఆస్తి సంపాదించినంత ఫీల్ అయిపోతున్నాం అంటారు. కోట్ల ఆస్తి ఉంటే మనము పొలాలు కొనుక్కోవచ్చు. పొలాలు కొనుక్కుంటే చూసారా ఎంత బాగున్నాయని. పొలాల్లోని మనకి రైతు పండించి మన ఇంటి నిండా తెచ్చి పెడేస్తాడు. కానీ మన చేతులతో మనం పండించుకున్న ఆ పంట మనం అలా harvest చేసుకుని ఇలా వండుకుని తినడం అది నిజంగా చాలా ఆనందం ఇస్తుందండి. అందుకని నేను చాలా సంతోషిస్తాను. దేవునికి ఎంతో thanks చెప్పుకుంటాను, దేవుణ్ణి స్తుతిస్తాను. చిన్న కాయ అయినా కూడా నేను పోనివ్వను. ఎందుకంటే ఇది మనము ఆర్గానిక్ వేలో మనము కాయగూరలు పండించుకుంటున్నామండి. రుచే కాదు, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది మనకి. ఎలాంటి నేను కెమికల్స్ వాడను. పురుగులు అనేవి నాకు అసలు వంకాయలు, పుచ్చి వంకాయలు అనేవి నాకు రావండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కటి వస్తుంది అంతే. అసలు అది కూడా నాకు మునుపు రోజుల్లో వచ్చేది కాదు. ఇప్పుడు ఎప్పుడైనా ఒక్కటే నాకు ఇప్పుడు ఇన్ని వంకాయలు ఎక్కడైనా ఒక వంకాయ పుచ్చి ఉంటుంది అంతేనండి. చిక్కుడుకాయలైనా వంకాయలైనా ఏది కూడా పురుగులనే ఉండవు. మనం చక్కగా ఆర్గానిక్ వేలో పండించుకుంటున్నాము అంటే మనం ఇచ్చేటటువంటి పోషకాలతో కూడిన మట్టి అంతే. ఇది నేను గ్రో బ్యాగ్లో పెట్టానండి. ఈ గ్రో బ్యాగ్ ఎక్కడ పెట్టుకున్నా మనకి కాస్తాయి కదా. ఏంటంటే మనకి ఎండ వచ్చే ప్లేస్ చూసుకోవాలి, అక్కడ మనం పెట్టుకుంటే చాలు, చాలా చక్కగా మనకి కాపు కాస్తుంది. మరి నేను చాలా సింపుల్ వేలో నేను మట్టిని తయారు చేసుకుంటున్నాను. ఎన్నోసార్లు మీకు నేను చూపించాను, చెప్పాను కూడా. ఏమీ లేదు, మనం చక్కగా కిచెన్లో వచ్చే ప్రతి వేస్ట్ని ఒక కవర్ పెట్టుకుని ఆ రోజంతా వచ్చిన కిచెన్ వేస్ట్ని ఒక్క 2 డేస్ కిచెన్ వేస్ట్ నేను కలెక్ట్ చేస్తాను. అంతకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ ఆ కిచెన్ వేస్ట్ వంటింట్లో స్మెల్ వస్తుంది. కాబట్టి ఒక 2 డేస్ మాత్రం ఉంచి దాన్ని తీసుకొచ్చి నేను పైన ఏ కుండీ అయినా ఖాళీ అయిందైతే లేదా గ్రో బ్యాగ్ కానీ ఖాళీ అయిన వాటిలో వేసేసి మట్టి వేసేసి మళ్ళీ కొన్ని డ్రై లీవ్స్ వేసేస్తాను. మన గార్డెన్లో ఎంత డ్రై లీవ్స్ మనకు దొరుకుతాయో వాటన్నిటినీ కలెక్ట్ చేసి ఉంచుకుని మనం ఇలాగా గ్రో బ్యాగ్లో కానీ కుండీల్లో కానీ లేయర్ లేయర్గా మనం వేసేస్తూ ఒక 2 మంత్స్ అలా వదిలేస్తాను అంతే. అది చక్కగా మట్టి అయిపోద్ది. దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాసన రాదు. దానిపైన నేను కనిపించకుండా ఆ కిచెన్ వేస్ట్ కనిపించకుండా డ్రై లీవ్స్ వేస్తాను, కొంచెం మట్టి చల్లేస్తాను, అక్కడ దోమలు రావు. చూసారా ఒక్క చెట్టుని వంకాయలు ఎంత బాగా వచ్చినాయి అని. ఇక్కడ మరలా నేను ఇదిగోండి ఈ చెట్టు వంకాయలు ఆ చెట్టు వంకాయలు అన్నీ కలిపి నేను మరి harvest చేశాను. ఇకపోతే ఇక్కడ నల్ల వంకాయలు ఉన్నాయండి, ఒక 4 వంకాయలు ఉన్నాయి. అవి కూడా నేను ఇప్పుడు harvest చేసుకుంటున్నాను. నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, చారల వంకాయలు, మరి ఇన్ని రకాల వంకాయలు ఈ సంవత్సరం నాకు దొరికినాయి. చాలా ఈజీ, ఏమీ లేదు. మీరు ఒకవేళ మార్కెట్కి వెళ్ళినప్పుడు ముదిరిపోయిన వంకాయ ఒకటికి తెచ్చుకున్నారనుకోండి, అంటే వంకాయలు మనం కొనుక్కునేటప్పుడే ఒకటి ముదిరిపోయిన కాయ కావాలని మనం ఏరుకుని తెచ్చుకుని అది మామూలుగా మనం కోసేసి నీళ్ళల్లో వదిలేస్తే అందులో ఉన్న గింజలు నీళ్ళల్లో దిగిపోతాయి. ఆ విత్తనాలని ఆ గింజల్ని మనం మట్టిలో వేసేస్తే చక్కగా మనకి మొక్కలు వచ్చేస్తున్నాయండి. చాలా సింపుల్ అండి. నన్ను విత్తనాలు ఇమ్మని అడుగుతున్నారు. నా దగ్గర విత్తనాలు నేనేమి కలెక్ట్ చేసి ఉంచట్లేదు. ఇలాగే నేను ఎప్పటికప్పుడు ఏం చేస్తున్నానంటే టమాటా అయితే చిదిమేసేసేస్తుంటే మొక్కలు వచ్చేస్తున్నాయండి. వంకాయలు కూడా అంతే, మనం కట్ చేసినప్పుడు ఇప్పుడు నేను harvest చేసిన ఈ వంకాయల్లో ఏమైనా గింజలు లాంటివి కొంచెం ముదిరిపోయిన కాయ ఉంటే అవి తీసుకొచ్చి నేను ఆ గింజల్ని తీసుకొచ్చి నేను ఎక్కడో మట్టిలో వేసేస్తున్నాను. అవి మొక్కలు వస్తున్నాయి. అవి తీసి మరలా నేను తయారు చేసి పెట్టుకున్నటువంటి మొక్కల్లోని అంటే కిచెన్ వేస్ట్ వేసిన సంచుల్లో నేను ఈ మొక్కలను మళ్ళీ నాటేస్తున్నానండి. దానివల్ల మొక్కలు చక్కగా ఈజీగా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు మీరు ఆ పని చేసినా కూడా చక్కగా మీకు ఫిబ్రవరి మార్చి నెలంతా కూడా మీకు మార్చి ఎండ్ వరకు మీకు కాయలు కాస్తాయండి. ఏప్రిల్లో కూడా వస్తాయి వంకాయలు. కానీ మే నెల ఒక్కటే కష్టము, అది కూడా షేడ్లో పెట్టుకుంటే మనకి ఏమన్నా కాపు వస్తుంది. టమాటాలు మాత్రం రావండి. నాకు మే నెలలో ఎప్పుడు టమాటాలు రాలేదు. మరి టమాటా మొక్కలు మరలా ఇప్పుడు నేను విత్తనాలు జల్లేను, మొక్కలు వచ్చినాయి, అవి మరలా నాటేస్తాను నేను. ఇలాగ మనం అండి చక్కగా మన చేతుల్లోనే ఉన్నాయి చిక్కుడుకాయలు కూడా. ఏదైనా ఎప్పుడైనా చిక్కుడుకాయలు మీకు కావాలంటే విత్తనాలు ఇవ్వాలంటే నాకు చాలా కష్టమవుతుంది, నేను పోస్టులో పంపడం నాకు కష్టమవుతుంది. లేకపోతే నాకేమంత ఇబ్బంది కాదండి. నాకు ఇబ్బంది ఏంటంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్టులో పంపడమే నాకు కష్టం అండి. దానివల్ల నేను ఇవ్వలేకపోతున్నాను. విత్తనాలు ప్లీజ్ అంటున్నారు, నాకు ఒక్కటే ప్రాబ్లము, నేను పోస్ట్ చేయడం నాకు ఇబ్బంది అయిపోతుంది, దానివల్ల నేను ఇవ్వలేకపోతున్నానండి. మీరు చిక్కుడు విత్తనాలైనా ఏ విత్తనాలైనా మీకు మార్కెట్లో చక్కగా అవైలబుల్ అండి. 10 రూపాయలు 15 రూపాయలు ప్యాకెట్లో ఉంటున్నాయి, అవి దొరికేస్తాయండి. అలా తెచ్చుకొచ్చి మీరు మొక్కలు మనం విత్తనాలు పెట్టేస్తే చక్కగా మొక్కలు వచ్చేస్తాయి. టమాటాలు చూసారండి ఎంత చక్కగా కాసినాయో. ఈ టమాటా మొక్కలకి నేను ఏమీ ఎక్కడ స్పెషల్గా ఎక్కడి నుంచి విత్తనాలు తెప్పించలేదు. ఇంటిలో ఉన్న టమాటా పండుని చిదిమేసేస్తే వచ్చిన మొక్కలతోటి ఇప్పుడు ఈరోజు నేను harvest చేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా చాలా బాగా కాసినాయండి. అవి కూడా నేను ఈ రోజుని harvest చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ప్లాంట్ నేను నారుని ఎక్కడంటే రైతు బజార్ పక్కన ఒక మొక్కలు ఇలాగ నారు పోసి అమ్ముతున్నారు ఒక ఆయన, అక్కడ తీసుకొచ్చి నేను పెట్టాను. అంతే, దానికి నేను ఇంక మళ్ళీ ఏ రకంగానూ అసలు పచ్చిమిరపకాయ మొక్కలు తొందరగా ఆకుముడత అనేది వస్తుంది, అలాంటిది నాకు ఏ ఆకుముడత రాలేదు. నాటినటువంటి ప్రతి మొక్క కూడా చాలా చక్కగా కాపు కాసింది పచ్చిమిరపకాయలు. అవి కోస్తూ కూడా నేను మీకు చూపిస్తున్నానండి. పచ్చిమిరపకాయలు కానీ టమాటాలు కానీ వంకాయలు కానీ ఇదిగోండి నేను కొయ్యడం లేట్ అయిపోయింది, అవి పండిపోయినాయి, పండు మిరపకాయల కింద అయిపోయినాయి. అలా మనము ఇంకా కొన్ని రోజులు ఉంచేస్తే మొత్తం అన్నీ పండు మిరపకాయలు అవుతాయి. టమాటా పచ్చళ్ళలో వాడుకోవచ్చు మనము, అల్లం పచ్చళ్ళలో వాడుకోవచ్చు. అలాగా చాలా చక్కగా కాస్తున్నాయి. లేదా మన దగ్గర ఉన్న ఎండుమిరపకాయలు చిదిమేసేసి వేసేస్తే కూడా మనకి పచ్చిమిరపకాయ మొక్కలు వచ్చేస్తాయి. ఎప్పటికప్పుడు నారు పోసుకున్నా లేదా మనం మార్కెట్లో వర్షాకాలం అయితే నారు మార్కెట్లో దొరుకుతుంది, ఇప్పుడు ఈ సీజన్లో దొరకకపోవచ్చు. మనం మామూలుగా ఇంట్లో ఉన్న ఆ ఎండుమిరపకాయని చిదిమేసేసేస్తే చక్కగా వస్తాయండి. ఎండుమిరపకాయలు కూడా మనం చక్కగా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ మనం గార్డెన్లో చక్కగా harvest చేయొచ్చు. మరి నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మన దొడ్డిలో అంటే మన గార్డెన్లో మనము పెంచుకుని మనం harvest చేసుకున్న మొక్కలు, ఆ యొక్క కాయగూరలు, ఆకుకూరలు చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా హెల్త్కి మంచిది. ఆకుకూరలు అయితే మరీ ముఖ్యంగా నేను harvest చేసిన ఆకుకూర పైన కోసి నేను మొక్కలన్నిటికీ గార్డెన్లో వాటర్ పెట్టి ఆ harvest చేసిన ఆ ఆకుకూరని కిందకి తెచ్చే లోపల ఆకు వాడిపోద్ది. అదే మార్కెట్లో అమ్మేవాళ్ళ యొక్క ఆకుకూరలు వాడిపోవండి అసలు, ఎంత ఫ్రెష్గానో కనపడతాయి మధ్యాహ్నం 12 1 గంట అయినా సరే. ఎందుకంటే వాళ్ళు కెమికల్ వాటర్లోనే ముంచి ఉంచుతారంట, ముంచి తీస్తారట, దానివల్ల ఫ్రెష్గా ఉంటుందంట. ఆకుకూరల్లో అంత భయంకరమైనటువంటి మనకి ఆరోగ్యానికి హానికరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మన చేతులతో మన యొక్క గార్డెన్లో కానీ లేదా బాల్కనీ ఉంటే బాల్కనీలోనైనా మనము పెంచుకోవచ్చండి. మనకి మనసు ఉంటే మార్గం ఉంటుంది అని అంటారు కదా పెద్దలు. అలాగా అసలు ముఖ్యంగా మొక్కలు మనతో మాట్లాడతాయండి. నేనైతే అది ఫీల్ అవుతాను. ఎలా మాట్లాడతాయి అంటే అని అడగచ్చు. మాట్లాడతాయండి. మనం పైకి వెళ్ళినప్పుడు అవి ఫ్రెష్గా ఉంటే సంతోషంగా మనతో పలకరిస్తాయి. అవి వాడిపోయినట్టుంటే నాకు దాహం వేస్తుంది వాటర్ ఇమ్మని అడుగుతాయి. మరి ఇంకా మొక్క సరిగ్గా పూత పిందె లేకపోతే నేను వీక్గా ఉన్నానని చెప్తుంది. దానికి మనం బలం ఇవ్వచ్చు. బలమైనటువంటి కొన్ని పోషకాలు మనం అందిస్తే మరలా మొక్క పుంజుకుంటుంది, మనకి మంచి ఫలాలు అందిస్తుందండి. నేను అనుభవిస్తాను, మొక్కలు నీతో మాట్లాడతాయా అంటే నాతో మాట్లాడతాయి. నేను పైకి వెళ్ళగానే నాకు ఉన్నటువంటి ఎలాంటి టెన్షన్ కానీ ఎలాంటి మానసిక ఒత్తిళ్ళు కానీ నాకు ఏమీ కూడా గుర్తురావు. దేవుడు గుర్తొస్తాడు పైకి వెళ్ళగానే, నా మొక్కలు నాతో మాట్లాడతాయండి. ఎందుకు దేవుడు గుర్తొస్తాడు అంటే కాసిన కాపును చూడగానే దేవా నీకు స్తుతులు నాయనా, నాకు ఇచ్చిన ఈ యొక్క ఫలాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను అనుకుంటూ ఆ మొక్కను నేను చూసుకుంటానండి. అది నా అనుభవము. కాబట్టి మన గార్డెన్లోని మనం మొక్కలు పెంచుకోవడం అంటే మనకి మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. కష్టపడి పని చేయటం అనేది మన వంటింట్లో ఎలాగ మనం కష్టపడకుండా మనకి భోజనం తయారవ్వదో, అలాగే గార్డెన్లో కూడా మనం చేసుకోవాల్సిన పనులు టైం టు టైం చేసుకుంటే మెంటల్ పీస్ ఉంటుంది, ముఖ్యంగా హెల్త్కి మంచిది. ఇది నేను అనుభవించాను, ఇది నేను ఫేస్ చేసి మీకు చెప్తున్నాను నేను. కాబట్టి మరి నేను ఇంతగా మీకు ఎందుకు చెప్తున్నానంటే మొక్కలు పెంచుకోవడం అనేది చాలా ఈజీ అండి. పని ఉంటుంది అంటే ఏ పని దేనికైనా మనం కష్టపడకుండా ఎలాంటి ఫలాన్ని మనం చూడలేము. కష్టపడి చదువుకుంటే మంచి ర్యాంకులో పాస్ అవుతారు. అదే నార్మల్గా అటు ఇటుగా చదువుకుంటే యావరేజ్ మార్కులతో పాస్ అవుతారు. పాస్ అవ్వాలని చదువుతారు కదా. అలాగే మొక్కలు పెంచే విషయంలో కూడా మనము ఈ మొక్క పెట్టాము అని చెప్పి దానికి ఇవ్వవలసినటువంటి పోషకాలు మనం చక్కగా టైం టు టైం ఇస్తూ దాన్ని జాగ్రత్తగా సంరక్షణ చేస్తే సమృద్ధి అయిన పంటని నేను harvest చేసుకుంటున్నాను. అలాగే మీ అందరూ కూడా ఈ పచ్చిమిరపకాయలు నేను harvest చేస్తూ నేను అనుకున్నానండి, బేసిన చేతికి అంటే నా కొన్ని కాయలు పెద్దగా కనిపించలేదు నాకు, ఒక గుప్పుడు కాయలు ఉంటాయేమో అనుకుని చెప్పి వచ్చి నేను కోస్తూ ఉంటే కోస్తున్న కొద్దీ దొరుకుతున్నాయండి. ఆకులు ఆకుల మధ్యన పక్కల్లో ఉండిపోయి కిందకు వాలు ఉంటాయి కదా మిరపకాయలు, కోస్తూ ఉంటే నా చెయ్యి నిండిపోయింది. గిన్నె ఒక బుట్ట తెచ్చుకోవాల్సింది. ఇప్పుడు ఇది కొంగులో వేసుకుంటే అది మరలా మండుతుంది కదా, ఆ కొంగు మన ముఖానికి రాసుకుంటే, అందుకని చేతితోటే పట్టుకుంటున్నాను. చూడండి, 2 దోశల నిండా కాయలు వచ్చినాయి పచ్చిమిరపకాయలు. చూసారా ఎంత ఆనందం అనిపిస్తుందని. నాకైతే మరి చాలా ఆనందం అండి ఈ విధంగా నేను పంటను కోస్తున్నందుకు. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వారు ఎవరైనా చూస్తే చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధమైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, నిజముగా మీరు నాకు ఇచ్చినటువంటి పంట అంతటిని బట్టి నీకు ఎంతో స్తుతులు నాయనా.
దేవా, నీ దయ నీ కనికరము నా గార్డెన్పై ఉంచినావు. అలాగే మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని మీ ఆశీర్వాదంతో నింపండి. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం దయచేయండి, క్షేమం దయచేయండి. వారి గృహాల్లో మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని ఇచ్చి విజయాలు దయచేయండి ప్రభా. మా దేశాన్ని, మా రాష్ట్ర ప్రజల్ని, యావత్ ప్రపంచాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని మీ చేతులకు అప్పగిస్తూ నా ప్రార్థన మీరు అంగీకరించమని నజరేయుడైన యేసు నామంలో ప్రతి ఒక్కరి గార్డెన్ని ఆశీర్వదించండి ప్రభా. ప్రతి ఒక్కరి అవసరం తీర్చిపెట్టమని యేసువారి పుణ్యమైన నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ములక్కాళ్ళు harvest చేసినప్పుడు నేను వీడియో తీసాను కానండి, అది ఎలా స్కిప్ అయిపోయిందో. ఈ ములక్కాళ్ళు నాకు గ్రో బ్యాగ్లో ఉన్న చెట్టువి, తర్వాత మడిలో ఉన్న చెట్టువి 2 కాయలు, ఇలాగ మొత్తం ఈ కాయలు harvest చేసామండి. ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు కంటెంట్ ఉంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, thanks for watching. Bye అండి.